నీ దగ్గర బాంబు తీసుకుంది ఎవర్రా అని చెప్పేసి అమర్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే భయంతో సార్ ఉంగురాల జుట్టుంది, ఇక ఇలా కోటులాగా వేసుకున్నారు సార్ అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు వెంటనే రణ్వీర్ ఫోటో చూపించేసరికి ఇతనే ఇతనే సార్ నా దగ్గరకు వచ్చి బాంబు అడిగి తీసుకున్నారు సార్ అని చెప్పేసి అనేసరికి వెంటనే రణ్వీర్ని అరెస్ట్ చేస్తే ఇక ప్రాబ్లం సొల్యూషన్కి దారి దొరుకుతుందని చెప్పేసి ఈ విధంగా రణ్వీర్ ఇంటికి వెళ్తూ ఉంటారు అమర్. అమర్తో పాటుగా పోలీసులు కూడా. ఇక వీడిని కస్టడీలోకి తీసుకోండి అని చెప్పేసి అమర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు పిల్లలందరూ కలిసి బాల్కనీలో ఆడుకుంటూ ఉంటారు. అదే సమయానికి బాల్కనీలో కూర్చుంటుంది కదా మిస్సమ్మ. అప్పుడు వెంటనే అంజు పాప వచ్చి, చెల్లి ఏం చేసుకుంటున్నావు, బజ్జున్నావా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు వెంటనే ఆనంద్ అందరు కలిసి ఆడుతుండగా పిల్లలు జాగ్రత్త అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. ఇక అలా కబుర్ల మీద పడి మిస్సమ్మ అంజు పాపతో ఆడుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆనంద్ ఇక గట్టిగా ఒక్కసారిగా బాల్ని విసిరేస్తాడు. ఆ బాలు డైరెక్ట్గా మిస్సమ్మ దగ్గరికి వస్తూ ఉంటుంది. గమనించుకోకుండా మిస్సమ్మ ఇక అంజు పాపతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా ప్రమాదం, బాలొస్తుందమ్మా జాగ్రత్త అని చెప్పేసి లోపలున్న బేబీ హెచ్చరిస్తుంది మిస్సమ్మకు. మిస్సమ్మ నిజంగానే ఎవరో చెప్పినట్టుగా అలా చూసరికి ఆనంద్ విసిరేసిన బాలు మిస్సమ్మ దగ్గరికి వస్తుంది. ఇక ఒక్కసారిగా మిస్సమ్మ గట్టిగా అరుస్తుంది. ఆ బాలును చూసిన ఇక అంజు పాప ఇలా అనేసరికి ఆ బాలు అక్కడి నుంచి ఇక డైరెక్ట్గా అటువైపు వెళ్తుంది. మిస్సమ్మ నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది అంజు పాప. ఏంటి మిస్సమ్మ అసలు బాల్ వచ్చిన విషయం నీకు ఎలా తెలిసిందని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అంజు పాప. అప్పుడు మిస్సమ్మ చుట్టూ పిల్లలందరూ వచ్చి భయంతో చుట్టుముడతారు. మిస్సమ్మ నీకేం కాలేదు కదా అంటుండగా, ఏం జరగలేదు, అసలు ఇప్పుడు ఏం జరిగింది తెలుసా, ఒక అద్భుతం జరిగింది. ఏంటి మిస్సమ్మ? లోపలున్న మీ చెల్లె అమ్మ బాలొస్తుంది జాగ్రత్త అంది అనే విధంగా అంటుండగా, ఏంటి మిస్సమ్మ నువ్వు కూడా అంజు పాపలాగా మాట్లాడుతున్నావు, అంజు కూడా అలాగే అంది, ఆ రోజు అలాగే చెప్పిందని కూడా అంది. నేను చెప్పాను కదా ఆ రోజు ఇలాగే నా చెల్లి నాతో మాట్లాడింది, మీరు వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు మిస్సమ్మ కూడా ప్రమాదం అని చెప్పేసి లోపలున్న మన చెల్లి చెప్పింది. అంటే ఏ జాగ్రత్త అయినా ముందే హెచ్చరించి మనకు చెప్తుంది అని విధంగా సంతోషపడుతూ ఉంటారు పిల్లలు. మరోవైపు రణ్వీర్ ఇంటికి ఇక అమర్ వెళ్తాడు కదా, రణ్వీర్ ఇంట్లో ఉండడు. చుట్టుపక్కల వాళ్ళందరినీ సర్చింగ్ చేస్తాడు. అదే సమయానికి రణ్వీర్ వేరే చోటుకి వెళ్తాడు. రణ్వీర్ని పట్టుకునడానికి అమర్ వెంటనే బరిలోకి దిగుతాడు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న రణ్వీర్ ఇక మనోహరికి ఫోన్ చేసి చెప్తాడు. ఇక మనోహరి భయంతో కంగారు పడిపోతుంటుంది. ఎలాగైనా అమర్కి దొరికితే నిజం బయటపడుతుంది అని చెప్పానన్న తర్వాత అదే భయంగా ఉంది, నిజాలు కూడా బయటపడతాయి అని ఈ విధంగా అంటుండగా ఫోన్ ట్రేస్ చేసి రణ్వీర్ని పట్టుకుంటాడు. రణ్వీర్ని ఎదురుగా పోయి ఈ బాంబు తీసుకొని ఇదంతా ఎందుకు చేస్తున్నావని చెప్పేసి వెంటనే రణ్వీర్కి గన్ షూట్ పెడతాడు. అప్పుడు రణ్వీర్ కంగారు పడిపోతారు. రణ్వీర్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్తాడు. ఇక మరోవైపు శ్రీమంతం కోసమని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు కదా, శ్రీమంతానికి ఆ ఊరికి వెళ్ళాలని చెప్పేసి పిల్లలతో కలిసి అందరూ వెళ్తారు. ఈలోపు అమర్ కూడా రణ్వీర్ గురించి వచ్చినాక నిజాన్ని బయట పెడతా అని చెప్పేసి అనుకుంటాడు. ఈలోపు వెంటనే శ్రీమంతం జరిపించడానికి ఆ ఊరికి అందరూ కలిసి పిల్లలతో సహా అమర్ కూడా వెళ్తారు. అక్కడ శ్రీమంతం జరిగిన తర్వాత రణ్వీర్ లాకప్ నుంచి తప్పించుకుంటాడు. తప్పించుకున్న విషయం అమర్కి ఇక అక్కడి నుంచి శ్రీమంతం సంతోషంగా జరిగే సమయంలో ఇక కావాలని చెప్పేసి మనోహరి ఏదో ఒక రకంగా కడుపులో బిడ్డను చంపాలని చెప్పేసి విషం, పాయిజన్ విషం వెంటనే వంటకాలలో కలుపుతూ ఉంటుంది. అలా పులిహోరలో కలిపిన విషం వెంటనే అదే సమయానికి శ్రీమంతం జరిగిన తర్వాత ఇక అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ అమ్మాయికి పులిహోర అన్నం తినిపించసరికి అప్పుడు వెంటనే రామ్మూర్తి ఇక బాగికి పులిహోర పెడుతూ ఉంటాడు. అప్పుడు కడుపులో ఉన్న పాప, అమ్మ ప్రమాదం, నువ్వు పులిహోర తినకు అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటి ఇలా అంటుంది అంటుండగా, ఏంటమ్మా ఏం జరిగింది? అబ్బే ఏం లేదు నాన్న. అమ్మ పులిహోర తినకు ప్రమాదం అని చెప్పేసి మళ్ళీ అంటుంది. నాన్న ఈ పులిహోర వద్దు నాన్న. ఎందుకన్నా ఏమైందమ్మా అని చెప్పేసి రామ్మూర్తి అంటాడు. నాన్న ఆ స్వీట్ పెట్టు నాన్న చాలు, తినబుద్ధి కావట్లేదు అని అంటుంది. అప్పుడు వెంటనే మనోహరి, ఇదేంటి పులిహోరన్నం తింటానని చెప్పేసి అనుకుంటే పులిహోరను తినట్లేదు, ఏమైంది మిస్సమ్మ? ఆ పులిహోరన్నం కడుపుతో ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది, పుట్టబోయే పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా చాలా ఆచిగ్గా పుడతారు అని అంటాడు. అప్పుడు వద్దు నేను తినను అని చెప్పేసి అంటుంది. అమ్మ పులిహోర తినకు ప్రమాదం అని చెప్పేసి మళ్ళీ అంటుంది. అసలు ఏంటి ప్రమాదం, ఆ పులిహోరలో ఎవరు ఏం కలిపారు అని చెప్పేసి అంటుండగా పదే పదే మనోహరి అంటుండగా మనోహర్ మీద డౌట్ వస్తుంది ఇక మిస్సమ్మకు. ఈలోపు స్వీట్ తింటుంది కదా. ఇక మరోవైపు రణ్వీర్ తప్పించుకున్న విషయం ఈలోపు పోలీసులు అమర్కి కాల్ చేసి చెప్తారు. సార్ ఆ రణ్వీర్ తప్పించుకునేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రణ్వీర్ అక్కడి నుంచి తప్పించుకున్న విషయం తెలిసిన తర్వాత ఎలాగైనా రణ్వీర్ని పట్టుకొని అసలు ఆ బాంబు ఎవరి గురించి తీసుకున్నాడు, ఎందుకు తీసుకున్నాడు, నిజాలన్నీ బయట పెట్టాలని చెప్పేసి ఈ విధంగా అంటాడు. మరోవైపు మనోహరికి రణ్వీర్ ఫోన్ చేస్తాడు. రణ్వీర్ నువ్వు స్టేషన్లో ఉన్నావు కదా, నేను చాలా కంగారు పడుతున్నాను. లేదు మనోహరి, నేను ఇప్పుడు స్టేషన్ నుంచి తప్పించుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో అమర్ నన్ను పట్టుకుంటాడు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు.
లేదు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు లాస్ట్ ఇప్పుడు అమర్కి దొరికితే నిజాలు బయటపడతాయని చెప్పేసి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? ఇక మిస్సమ్మకు ప్రమాదం నుంచి తన బిడ్డ కాపాడుకుంటుందని తెలుసు.